ఆరుద్ర గురించి కూడా నేను ఈ మధ్య ఆరుద్ర కూడా శత జయంతి కనుక ఆరుద్ర గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు లేదా అధ్యయనం చేస్తూ ఉన్నప్పుడు నాకు ఒక విషయం ఏమర్థమైందంటే, 1946-47 ప్రాంతంలో అభ్యుదయ రచయితల సంఘం సభలు మద్రాసులో జరిగినాయి. మద్రాసులో జరిగినటువంటి సభలకు అప్పటికి తెలంగాణ అట్టుడుకుతున్నది. తెలంగాణ నుంచి ఎవరైనా వస్తే బాగుండు అని అనుకుంటున్నటువంటి సందర్భంలో మద్రాసుకు వెళ్ళిన తెలంగాణ ప్రాంతపు ఏకైక రచయిత దాశరథి ఒక్కడు మాత్రమే. తెలుగు మీద ప్రేమతో, తెలుగు సాహిత్యం మీద ప్రేమతో, ఒక గుర్తింపుతో, ఒక అభ్యుదయ భావోద్వేగంతో ఉన్నటువంటి వ్యక్తిగా అభ్యుదయ రచయితల సంఘం మహాసభలకు, మద్రాసులో జరిగిన మహాసభలకు ఇక్కడ నుంచి వెళ్ళినటువంటి వ్యక్తి ఈయన ఒక్కడే అని ఆరుద్ర గారు రాసింది నేను చదివాను. ఆరుద్ర గారు ఇంకా ఏమన్నారంటే, 1946-47 ప్రాంతంలో తెలుగు సాహిత్యాన్ని అభ్యుదయం వైపు మళ్లించినటువంటి, తెలుగు కవిత్వానికి కొత్త రక్తాన్ని ఎక్కించినటువంటి శ్రీశ్రీ, విప్లవాన్ని ఎక్కించినటువంటి శ్రీశ్రీ ఆనాడు నిజాం సంస్థానంలో ఉండి అభ్యుదయం గురించి కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. కాబట్టి అభ్యుదయ రచయితల సంఘం సభలకి ఆయన నిజాం సంస్థానంలో పనిచేస్తున్నాడు కాబట్టి ఆయన వెళ్ళలేకపోయాడు, ఆయన రాలేదు కావచ్చు, బహుశా అక్కడ ఆస్థానంలో ఉన్నాడు అని. ఆ ఆస్థానంలో ఉన్నందువల్ల రాలేకపోవచ్చు. కానీ మేము ఇవాళ చాలా గర్విస్తున్నాం, ఆనందిస్తున్నాం. తెలంగాణ నుంచి దాశరథి అనే ఒక యువకవి అగ్నికంఠంతో ఇక్కడికి వచ్చాడు అని చెప్పి ఆరుద్ర రాశారు.